Welcome to M G nine news. కాంప్లెక్స్ పై కప్పు కూలి వ్యక్తికి గాయాలు. కాంప్లెక్స్ పై కప్పు కూలి అరవై రెండు సంవత్సరాల వయసు గల వ్యక్తి తల పగిలి తీవ్ర గాయాలైన ఘటన కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే మండల కేంద్రంలోని బెల్కల్ రోడ్డులో గల కుర్ని నాగరాజుకు చెందిన కాంప్లెక్స్ లో దాదాపు పదిహేను అంగళ్లు ఉన్నాయి. అందులో medical shop, photo studio, fertiliser shop, Keerthana gold loans ఇలా అనేక వ్యాపారాలు గత కొద్ది కాలంగా జరుగుతూనే ఉన్నాయి. నాణ్యత లోపంతో మెడికల్ షాపు పక్కన గల ఫోటో స్టూడియోలో పైకప్పు కూలీ షాపులో ఉన్న అరవై రెండు సంవత్సరాల వయసు గల కర్లీ చిన్న వీరయ్య అనే వ్యక్తి తలపై పడడంతో తీవ్ర రక్త గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే స్పందించి చిన్న వీరయ్యను వన్ not eight వాహనంలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇదిలా ఉండగా నాణ్యత లోపంతో పైకప్పు కూలిందని షాపులు అంగళ్లు బాడుగకు ఇచ్చే ముందు యజమాని కూర్ని నాగరాజు యాభై వేల రూపాయలు అడ్వాన్స్ గా తీసుకుని ప్రతి నెల పదివేలకు పైగా బాడుగులు వసూలు, కనీసం గాయపడిన వ్యక్తిని పరామర్శించినా పాపాన పోలేదని, వ్యక్తికి తలకు గాయాలై చాలా మంది కుమికూడినప్పటికీ తాను మాత్రం దూరం నుంచి వీక్షించి తనకి ఏమీ సంబంధం లేదన్నట్టు వ్యవహరించడంపై స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. మానవత్వంతో వ్యవహరించాల్సిన యజమాని నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో స్థానికంగా చర్చనీయాంశమైంది. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
సింపులే, కానీ లోపల ఇన్సైడ్ గాయం, రక్తం కదా.
బ్లడ్ వస్తుంది కదా,
ఆ, అవేం లేదు, అవేం లేదు.
రైట్ సైడ్ కదా.
ఎందుకంటే పోతే వాళ్ళు స్కాన్ చేస్తారు, లోపల ఏదైనా బ్లీడింగ్ అయిందా ఏమైనా చూస్తారు.
ట్రీట్మెంట్ బాగుంటుంది.
హయ్యర్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఊరికే మనం టెంపరీ అంటే ఎట్లా?
కూర్చో, ఈడ కూర్చో, కూర్చో, చెప్తా, కూర్చో, అట్లా కూర్చో, ఆడ బయట కూర్చో. తిరుగు, ఇటు తిరుగు, చుట్టూ తిరుగు, అట్లా ఇటు తిరుగు. నువ్వు ఆరాం పడుకో, ఏం టెన్షన్ తీసుకో. వెనక్కి తిరుగు, అట్లా. ఇక్కడ తలకాయ పెట్టు. లేదు లేదు లేదు, కాలు తప్పు చెప్పులే, ఇదే చెప్పులు ఆడుకోండి. ఏం భయపడద్దు.